హలో అండి. ఆర్థరైటిస్ అంటే కీళ్ళ నొప్పులు కానీ కీళ్ళవాతం కానీ అంటామండి. ఇది యాభై దాటిన వాళ్ళకి స్టార్ట్ అవుతుంది సాధారణంగా. లేదు కొంచెం చిన్న వయసులో కూడా రావచ్చు. అయితే ఈ ఆర్థరైటిస్ ఎలా వస్తుందంటే ఏ రెండు జాయింట్స్, రెండు బోన్స్ ఎక్కడ జాయింట్ అవుతాయో జాయిన్ అవుతాయో అక్కడ మనకి వాపులాగా, ఇన్ఫ్లమేషన్ లాగా వస్తుందండి. దాని ద్వారా ఈ బోన్స్ కానీ లేదంటే మజిల్స్ కానీ నొప్పులుగా అవుతాయి. తర్వాత మనం ఆ చేతి వేళ్ళు, కాలి వేళ్ళు లేదంటే షోల్డర్స్, ఈ నీ పెయిన్స్ ఇవన్నీ కూడా కదపలేక ఫీల్ అవుతామండి. సో బాగా నొప్పి అనిపిస్తుంది మనకి. ఇది మనము తగ్గించుకొని మనం కొంచెం డైలీ రొటీన్ అంటే పనులు చేసుకోవాలి అంటే తెల్లవారు లేవగానే మనకి ఈ చేతి వేళ్ళు లేదంటే ఈ చేతులు సహకరించవు. సో ఈ రకమైన ఎక్సర్సైజెస్ ఏంటంటే ఈ మజిల్స్ అవి స్ట్రెచ్ అయ్యి మీకు స్ట్రెంథెన్ చే చేస్తాయి. అండ్ అదే టైంలో ఏంటంటే అవన్నీ ఫ్లెక్సిబుల్గా అవుతాయి. ఇలాగ బిగుసుకుపోయి ఉండడం కాకుండా అవన్నీ మీకు మళ్ళీ కొంచెం సహకరిస్తాయి అన్నమాట. ఎలాస్టిసిటీ ఉంటుంది. లేదంటే మీరు అసలు లేచి పనులు చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతారు. సో ఈ ఇటువంటి ఎక్సర్సైజెస్ సింపుల్ ఎక్సర్సైజెస్ అండి. ఇవి స్టార్టింగ్లో సిక్స్ టైమ్స్ చేసుకోండి. ఆ తర్వాత స్లోగా మీరు ఇంక్రీజ్ చేసుకోండి. ఇవి ఏమిటంటే మీ బాధకు ఉపశమనం కలిగిస్తాయి. డైలీ మీరు రొటీన్గా చేసుకునే పనులకు అడ్డు రాకుండా ఉంటాయి. అండ్ మీరు కూడా ఈ పెయిన్ కిల్లర్స్ అది వేసుకోకుండా ఇవి చాలా వరకు కోఆపరేట్ చేస్తాయి. చేసి చూడండి. నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.